Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఏంటి ఇక్కడ ఏదో వాటర్ నా శారీ కలర్లో ఉందని చూస్తున్నారా? ఇది చాలా బ్యూటిఫుల్గా ఉండే స్విమ్మింగ్ పూల్ అండి. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో అందుకని ఫస్ట్ ఫస్ట్గా అయితే మీకు అది చూపిస్తున్నాను. ఈరోజు మేము ఒకళ్ళ ఇంటికి పసుపు కొమ్ముల నోముకైతే వెళ్ళామండి. ఈ నోముకి యాక్చువల్గా మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే 500 నుంచి 800 మధ్యలో అంతమంది వచ్చారండి ఈ నోముకి. కాళ్ళకి పసుపది రాయించుకుని లోపలికైతే వెళ్ళాలి. కానీ ఎంతమంది వచ్చినా అండి వాళ్ళ రిసీవింగ్ అయితే చాలా బాగుందండి. అమ్మ మీరందరూ కూడా అమ్మవారి స్వరూపులే అని చెప్పి వాళ్ళ మాట తీరు కానీ, అండ్ అలాగే వాళ్ళు రిసీవ్ చేసుకున్న పద్ధతి కానీ, అండ్ అలాగే మార్నింగ్ మార్నింగే నేను పిల్లల్ని స్కూల్లో దింపేసి ఇంకా తర్వాత ఇంటి దగ్గర అత్తయ్య గారు నేను రెడీ అయ్యి ఇక్కడికైతే వచ్చామండి. సో వాళ్ళు ఏంటంటే పసుపు రాసుకున్న వాళ్ళందరూ కూడా రండి, కూర్చోండి, టిఫిన్ చేయండి, ఆ తర్వాత నోము అందుకుందరు అని చెప్పి వాళ్ళ రిసీవింగ్ అది చాలా బాగుందండి. ఎంతమంది వచ్చారో అంతమందిని కూడా అంతే ఇదిగా రిసీవ్ చేసుకున్నారు. నాకైతే ఒక పక్క టెన్షన్ అండి, ఎందుకంటే ఇంతమంది ఉన్నారు కదా, ఎందుకంటే పిల్లల్ని దింపేసి నేను వచ్చాను. యాక్చువల్లీ ఈ వారం అంతా కూడా మా అబ్బాయికి 9కి స్టార్ట్ అవుతుంది, 12కి కంప్లీట్ అవుతుందండి స్కూలు. ఎందుకంటే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మామూలుగా అయితే పాప రిసీవ్ చేసుకుంటుంది నేను వెళ్ళేలోపు. అప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరికి ఒకరికొకళ్ళు ఉంటారు కాబట్టి అంత ఇది అనిపించదు. కాకపోతే పాప ఈవినింగ్ వస్తుంది, వీడేమో మధ్యాహ్నం 12కి అయిపోతుంది అనమాట. సో నాకు ఇదైతే టెన్షను. సో ఇక్కడ కంప్లీట్ అవుతుందా, ఇక్కడైతే జనాలు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. సో వాళ్ళందరూ కంప్లీట్ అయ్యి మన దాకా రావాలి, అందుకోవాలి, వాడి స్కూల్ టైంకి నేను వెళ్ళిపోవాలి, నాకు అది టెన్షను. వాడి స్కూల్ టైం కనుక మనకి ఇది లేకపోతే పర్వాలేదు ఎంతసేపు వెయిట్ చేసినా. కానీ ఇంతమంది ఉన్నా కానీ అండి వాళ్ళు తీసుకున్న డెసిషన్ మాత్రం అందరినీ ఒకే టైంలో, అంటే ఎవ్వరికీ టైం వేస్ట్ అవ్వకుండా ఒకసారి వాళ్ళని ఒకసారి మమ్మల్ని అలాగ కలిపి ఒక బాండింగ్గా వాళ్ళు బయటికైతే ఫాస్ట్ ఫాస్ట్గానే పంపించారండి. ఎక్కువ టైం అయితే పట్టలేదు. నిజంగా ఒక లైన్ అలాగా అంతమంది జనం చూసి ఆ లైన్ తర్వాతే మమ్మల్ని పంపించాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి ఒక 3 to 4 hours ఈజీగా పడుతుందండి. కానీ ఏంటంటే వాళ్ళు మంచి డెసిషన్ తీసుకుని ఒకసారి వాళ్ళని ఒకసారి మమ్మల్ని అలా పంపించి చాలా తొందరగానే మాది కంప్లీట్ చేయించి బయటికి పంపించేశారు. లేకపోతే ఇప్పుడు అప్పుడే బయటికి రావడం అనేది చాలా ఇంపాసిబుల్ అండి అసలు. ఇక్కడైతే మీరు చూస్తున్నట్లయితే పసుపు కొమ్ముల నోము ఇదిగోండి, ఇక్కడ ఎంత బాగా డెకరేట్ చేశారో మీరు ఇక్కడ చూడవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామిని అమ్మవారిని కూడా చాలా బాగుందండి. అది మీకు ఇంకొకసారి క్లియర్గా చూపిస్తాను. ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నది వాళ్ళ పూజ కదండి, అది కూడా చాలా బాగా నచ్చేసింది నాకు. ఇక్కడ అయితే మీకు చూస్తున్నారు కదా నోము చేసుకున్న ఆవిడ. ఇంకా తర్వాత ఇలాంటి బుట్టలు అవి అయితే ఇక్కడ పంచిపెట్టారండి. ఇంకా తర్వాత మీరు ఇక్కడ చూసేది ధాన్యం నోమండి. అలాగే అమ్మవారు కూడా ఎంత అందంగా ఉన్నారో మీరే చూడండి. సో చాలా బాగుందండి.
ఒకవైపు నీలి రంగులో కృష్ణుణ్ణి, ఇంకోవైపు తెల్ల రంగులో కృష్ణుణ్ణి, ఇద్దరినీ కూడా చాలా బాగా పెట్టారండి. ఇంకొకసారి మీకు ఇక్కడ చూపిస్తానన్నాను కదండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. సో వెంకటేశ్వర స్వామి అలాగే అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదండి. డెకరేషన్ అయితే అద్దరిపోయింది, అవసరం అని చెప్పాలి. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే అండి, లోపలికి వచ్చిన తర్వాత నుంచి అందరి ఫోన్లకి సిగ్నల్ ఉంది కానీ నా ఫోన్కి అయితే అసలు సిగ్నల్ లేదండి. సో అందుకని ఏంటంటే పోనీ ఈయనకైనా ఫోన్ చేసి ఏమండి బాబుని తీసుకుందామని చెప్దామన్నా ఆయనకి అసలు హలో హలో అంటారు కానీ ఆయనకి అసలు వినిపించలేదు నా వాయిస్ అనేది. సో అందుకని ఇంకా అమ్మకి చేస్తేనే మా అమ్మ లిఫ్ట్ చేయలేదు, ఇంకా టెన్షన్ వచ్చేసింది అనమాట, ఎలాగా ఎలాగా అని చెప్పి. కానీ ఈ లోపలనే సేఫ్గా బయటకైతే వచ్చేసాము. ఇంకా తర్వాత ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత చూడండి, ఇది మీరు చూస్తున్నది తులసి కోట అండి. సో చాలా బాగుందండి. ఇంత హైట్ తులసి కోట నేను అయితే ఎక్కడా చూడలేదు. అలాగే తులసి చెట్టు కూడా వెనకాల చాలా నిండుగా చాలా బాగుంది కదండి. అండ్ అలాగే ఇంకా బయట డెకరేషన్ కూడా చూడండి, చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇంకా అయిపోలేదండి, వచ్చేవాళ్ళు ఇంకా వస్తూనే ఉన్నారండి. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా చాలామందే వచ్చారు ఈ నోముకి. ఇంకా తర్వాత ఎలాగో భోజనం టైం అయిపోయింది కదండి, అందరూ కూడా భోంచేసి వెళ్ళాలని చెప్తే సరే కదా అని ఇక్కడ భోజనానికి అయితే వచ్చేసాం. సో ఐటమ్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. పులిహార, బూరి, పప్పు, గుత్తొంకాయ కూర, ఫ్రై, పనస తొక్కల బిర్యానీ అండ్ అలాగే అందులోకి కర్రీ, తర్వాత ఉల్లి చట్నీ, అప్పడాలు, సాంబారు, కుండ పెరుగు, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, వడ, జిలేబీ. సో ఇంకా ఐటమ్స్తోనే ప్లేట్ అయితే నిండిపోయిందండి. చూడడానికే కాదు తినడానికి కూడా సూపర్గా ఉన్నాయి. చెప్తుంటే నోరూరుతుంది కదా. సో మీ అందరికీ అయితే చూపించగలను మాత్రమే, అన్ని ఐటమ్స్ కూడా నేను తినలేనండి. జాగ్రత్తగా ప్లేట్ అయితే ఖాళీ చేసి వచ్చేసాను. ఒకసారి మీకు మొత్తం మీల్స్ చూపిస్తున్నాను, చూసేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, చాలా రోజుల తర్వాత లక్ష పసుపు కొమ్ముల నోముకైతే వెళ్ళొచ్చాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇస్తే మాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching. Bye bye.